Welcome to N forty five news. Medchal Malkajgiri జిల్లా నాగారం మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు ఆమోదం తీసుకురావడం జరిగింది. మున్సిపల్ చైర్మన్ కపుట్ల చంద్రారెడ్డి ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున నాగారం పురపాలక సంఘం కార్యాలయంలో సాధారణ సమావేశంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల నుండి ఒక కోటి ఇరవై ఏడు లక్షలు, సాధారణ నిధుల నుండి ఒక కోటి డెబ్బై లక్షలు మరియు పట్టణ ప్రగతి నిధుల నుండి యాభై ఏడు లక్షలు అరవై వేల రూపాయలు సీసీ రోడ్డు, డ్రైనేజీ మరియు ఇతర నిర్వహణ పనుల కొరకు ఆమోదం తీసుకోవటం జరిగింది. ఈ సమావేశంలో చైర్మన్ నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందున కేక్ కట్ చేసి పాలక మండలి సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner G Rajender Kumar, vice chairman Bandari Mallesh Yadav, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, municipal manager K Chandrasekhar, sanitary inspector Ramreddy మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.